తీసుకోవడం మాతో పాటుగా వివిధ కుల సంఘాలన్నిటికీ, అది యాదవ కులం కావచ్చు, మున్నూరు కాపు కావచ్చు, పెరిక కావచ్చు, అదేవిధంగా గంగపుత్రులు కావచ్చు, రెడ్డి కార్పొరేషన్ కావచ్చు, ఇంకా ఎస్సీకి సంబంధించిన మాలా మాదిగ కమ్యూనిటీకి సంబంధించిన ఉపకులాలకు సంబంధించిన కార్పొరేషన్లు కావచ్చు, 16 కులాలకు సంబంధించి కార్పొరేషన్లో ఏర్పాటు చేయటం అంటే నిజంగా ఇది శుభ పరిణామం. తెలంగాణ వచ్చిన తర్వాత మరి ఈ కార్పొరేషన్లు వేయాలని చెప్పి గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు డిమాండ్లు పెట్టినా గత ప్రభుత్వం పెడచెవిని పెట్టి అసలు పట్టించుకోలేదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు మరి నిన్న క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవటం నిజంగా చేనేత జౌలి శాఖకి తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చిన ఈ 3 నెలల్లో చేనేత కానీ జౌలికి సంబంధించిన పవర్లూమ్ హ్యాండ్లూమ్ సెక్టార్కి పద్మశాలి కులస్తులకి ఈ విధంగా చాలా లాభం జరిగింది. ఎందుకంటే పద్మశాలి ఆర్థికంగా దిగువ స్థాయిలో ఉన్న వాళ్ళే మరి 30 లక్షల జనాభా తెలంగాణలో ఉంటే దాదాపుగా 90% జనాభా మరి ఆర్థికంగా వెనకబడి ఉన్నారు, విద్యాపరంగా వెనకబడి ఉన్నారు. ఈ కార్పొరేషన్ రావడం ద్వారా నిజంగా ఇది మంచి పరిణామం. చాలామంది ఆర్థికంగా ఎదగటానికి కానీ, వాళ్ళకి చిన్న చిన్న కుల వృత్తి చేసుకునే వాళ్ళు కానీ, చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఈ కార్పొరేషన్ ద్వారా లబ్ధి చేకూరి సబ్సిడీ రావడం ద్వారా మరి దీంతో గతంలో మరి ఎస్సీ ఎస్టీ మా కమ్యూనిటీ వాళ్ళకి ఉన్న లోన్లు ఇచ్చి ప్రోత్సహించేది ప్రభుత్వం. ఈ సందర్భంగా మరి ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత అన్ని కులాలకి కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాంట్లో మా పద్మశాలి కులం పద్మశాలి కార్పొరేషన్ ఉండటం చాలా సంతోషం. రాబోయే రోజుల్లో మరి రేపు ఎలక్షన్లో ఏదొచ్చినా ఖచ్చితంగా పద్మశాలి కులస్తులందరూ కూడా, తెలంగాణలో ఉన్న పద్మశాలి కులస్తులందరూ కూడా కాంగ్రెస్ వైపే ఉండాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మరి గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు. మరి ఈ ప్రభుత్వం మాకు రేపు రాబోయే రోజుల్లో దీనికి మరి ఒక బడ్జెట్ కేటాయించి పద్మశాలి అభివృద్ధికి తోడ్పాటు చేయడానికి ముఖ్యమంత్రి గారు కంకణం కట్టుకున్నారు. అదేవిధంగా మా మంత్రి గారు మొన్న మేము చాలాసార్లు కలవడం జరిగింది. మొన్ననే భట్టి గారికి కూడా మన మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు కల్పించి మరి చేనేత అదేవిధంగా పౌర్లంలో 480 కోట్లు ఏదైతే బకాయిలు ఉన్నాయో ప్రభుత్వం నుంచి రావాల్సిన ఈ శాఖలకి మంత్రి గారు మరి అవి కూడా ఇప్పిస్తా అని చెప్పారు. మొన్ననే ఒక 10 కోట్ల వరకు ఎవరైతే పౌరులు హ్యాండ్లూమ్ వాళ్ళకి మరి పేమెంట్స్ ఉంటే అది కూడా చేపించారు. ఇలా మాకు తుమ్మల నాగేశ్వరరావు వచ్చిన తర్వాత మా చేనేతకి పవర్లూమ్కి రెండు శాఖలకి బ్రహ్మాండంగా ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు పద్మశాలీలు కూడా మంచి పెద్దపీట వేసినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మన పద్మశాలి కులస్తులందరూ కూడా అండగా ఉంటారని భావిస్తున్నాను. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా మంత్రులు ఇక్కడ ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారికి కూడా మా పద్మశాలి తెలంగాణ పద్మశాలి సంఘం తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఖమ్మం జిల్లా పద్మశాలి సంఘం తరపున వారికి కృతజ్ఞతలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.